Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మ్యాచ్ నెంబర్ థర్టీ నైన్లో గుజరాత్ టైటాన్స్ తోటి కోల్కతా నైట్ రైడర్ అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ టేబుల్లో చూసుకుంటే వీరు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ప్లే ఆఫ్ ఆశలు ఇరు జట్ల ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కర్మ ఫైట్కి అయితే రెండు జట్లు అయితే సిద్ధమవుతున్నాయి. మ్యాచ్ నెంబర్ థర్టీ నైన్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో గుజరాత్ టైటాన్స్ అయితే తలబడబోతుంది. బలమైన గుజరాత్ టైటాన్స్ తోటి మన కోల్కతా నైట్ ఎంత మేరకు ఢీ కొడుతుందని అయితే చూడాలి. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఈ జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనత ఏంటి అనేది క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్టయితే గుజరాత్ టైటాన్ ఈ సీజన్లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుంది. ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ దగ్గరికి అయితే గుజరాత్ టైటాన్స్ అయితే రీచ్ అవ్వడం జరిగింది. గుజరాత్ టైటాన్స్ ఓవరాల్గా ఏడు మ్యాచ్లు ఆడి ఐదు మ్యాచ్లు విజయం సాధించి కేవలం రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే టాప్ పొజిషన్లో అయితే దూసుకొని పోతుంది పది పాయింట్లతోని. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point nine eight అయితే ఉండడం జరిగింది. గుజరాత్ టైటాన్స్కి ప్లే ఆఫ్ చేరడానికి చాలా అంటే చాలా మెరుగైన అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికి పది పాయింట్లు ఉన్నాయి. ఇంకా మూడు మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్ చేరుతుంది గుజరాత్ టైటాన్స్. ఇంకా ఏడు మ్యాచ్లు ఉన్నాయి. ఏడులో మూడు గెలిస్తే మాత్రం అయితే ఈజీగా అంటే ఈజీగా ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంది. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ పైన ఏడు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఆ మ్యాచ్లో గుజరాత్ టైటాన్ బ్యాటర్ జోస్ బట్లర్, అదేవిధంగా సాయి సుదర్శన్ అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే గుజరాత్ టైటాన్ ఆ మ్యాచ్ సమిష్టి ప్రదర్శనతో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే భారీ విజయం తర్వాత ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్తో అయితే గుజరాత్ టైటాన్స్ అయితే తలబడబోతుంది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూస్తే ఎటువంటి మార్పులు లేకుండా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Rutherford, Shahrukh Khan, Rahul Tewatia, Rashid Khan, Sai Kishore, Mohammed Siraj, Prasidh Krishna, Avesh Khan, Ishant Sharma వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మాత్రం అయితే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే సాయి కిషోర్ కానీ, మహమ్మద్ షమీ కానీ, మహమ్మద్ సిరాజ్ కానీ, ప్రసిద్ధ్ కృష్ణ, ఆవేష్ ఖాన్, ఇషాంత్ శర్మలు మాత్రమైతే అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే రషీద్ ఖాన్ మాత్రమైతే ఈ సీజన్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. అతను తన యొక్క బౌలింగ్ ఎఫెక్ట్ అయితే చూపించలేకపోతున్నాడు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రషీద్ ఖాన్ మాత్రమైతే తన యొక్క మార్క్ అయితే కనిపించడం లేదు. పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్లో చిన్న వీక్నెస్ అయితే ఉండడం జరిగింది. మిగతా బౌలర్స్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే రాణించడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ముఖ్యంగా గుజరాత్ టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ అయిన శుభ్మన్ గిల్, జోస్ బట్లర్, సాయి సుదర్శన్, రూథర్ఫర్డ్ మాత్రం అయితే భీకరమైన అంటే భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ప్రతి మ్యాచ్లో ఈ నలుగురు ప్లేయర్లు కనీసం కనీసం ఇద్దరు ప్లేయర్లు అయితే సూపర్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. గత మ్యాచ్లో చూసుకుంటే జోస్ బట్లర్, సాయి సుదర్శన్, రూథర్ఫర్డ్ మాత్రమే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఆ టాప్ ఆర్డర్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే షారుఖ్ ఖాన్ కానీ, రాహుల్ త్రిపాఠి, రషీద్ ఖాన్ లాంటి బ్యాటర్స్ అయితే ఉండడం జరిగింది. ఈ ముగ్గురు బ్యాటర్ పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశం కూడా లభించడం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే భారీ అంటే భారీ స్ట్రాంగ్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుంది. మరి కేకేఆర్తో జరగబోయే మ్యాచ్ మరి గుజరాత్ టైటాన్స్ గెలుస్తుందా లేదా అదైతే చూడాలి. అదేవిధంగా కేకేఆర్ విషయానికి వచ్చినట్లయితే కేకేఆర్ ఈ సీజన్లో ఓవరాల్గా ఏడు మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలిచి నాలుగు మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఏడో పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఆరు పాయింట్లతో నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point five six అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ కేకేఆర్కి వచ్చేసరికి ఇంకా ఏడు మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. ఏడు మ్యాచ్లు కనీసం ఆరు మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. లేదు నాలుగు గెలిచినా ఐదు గెలిచినా కానీ ప్లే ఆఫ్ చేరుతుంది. అప్పుడు నెట్ రన్ రేట్ మీ అదనంగా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే కేకేఆర్కి మాత్రమైతే కొంచెం మెరుగైన ఫలితం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్ చేరడానికి మాత్రమైతే మరి ప్లే ఆఫ్ చేరుతుందా లేదా అయితే చూడాలి. అయితే గత మ్యాచ్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్స్ మాత్రం అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. పంజాబ్ కింగ్స్ చేతిలో వచ్చేసరికి పదహారు పరుగుల తేడాతోనైతే ఓడిపోవడం జరిగింది. లో స్కోర్ మ్యాచ్లో కూడా కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటర్ రాణించకపోవడంతో మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా కోల్కతా బౌలర్ అద్భుతమైన ప్రదర్శన చేసినా కానీ బ్యాటర్ పూర్తి అంటే పూర్తిగా విఫలమవడంతోనే ఆ మ్యాచ్లో కేకేఆర్ అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆ ఓటమి తర్వాత ఇప్పుడు కేకేఆర్ వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తో అయితే తలపడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి కేకేఆర్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, మరి మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే Quinton de Kock, Rahmanullah Gurbaz, Ajinkya Rahane, Venkatesh Iyer, Raghuvanshi, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Archonaz, Harshit Rana, Varun Chakravarthy, Vaibhav Arora వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలహీనమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే హర్షిత్ రాణా, వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ప్రత్యర్థి జట్లకైతే చుక్కలంటే చుక్కలు చూపిస్తున్నారు. ముఖ్యంగా పవర్ ప్లేలు అయినా, డెత్ ఓవర్లు అయినా, మిడిల్ ఆర్డర్లో అయినా కానీ బౌలింగ్ సెటప్ అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో కనిపి కనిపిస్తుంది కేకేఆర్ బౌలింగ్ మాత్రం అయితే. అందుకే కేకేఆర్ బౌలింగ్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. కేకేఆర్ బౌలింగ్ ఎంత స్ట్రాంగ్ ఉందో బౌలింగ్ బ్యాటింగ్లో వచ్చేసరికి అంత వీక్ అయితే ఏర్పడుతుంది. బ్యాటింగ్ పొజిషన్లో ఏ ప్లేయర్ కూడా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతారు. పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతారని చెప్పుకోవచ్చు. క్వింటన్ డికాక్ కానీ, అజింక్య రహానే కానీ, సునీల్ నారాయణ కానీ, వెంకటేష్ అయ్యర్, రఘువంశీ, రింకు సింగ్, ఆండ్రే రసల్, రతనదీప్ సింగ్ వంటి బ్యాటర్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా తేలిపోతున్నారని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని మ్యాచ్లు కొంతమంది ప్లేయర్ రాణించినా కానీ కాన్స్టెంట్గా అయితే రాణించలేకపోతున్నారు కేకేఆర్ మాత్రమైతే. అందుకే ఓటమికి అయితే ప్రధాన కారణం అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు top order batsmen, middle order batsmen ఘోరాతి ఘోరంగా విఫలం అవడంతోనైతే ఓటమికి అయితే ప్రధాన కారణాలను కూడా చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణిస్తేనే మన కేకేఆర్కి అయితే విజయం దక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రం అయితే మరోసారి ఘోరాతి ఘోరంగా ఓడిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మ్యాచ్లో ఓడిపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే చాలా అంటే చాలా సన్నగిల్లిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఏడు మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇకబోయే జరగబోయే మ్యాచ్లో మన కేకేఆర్ మాత్రం అయితే ఒక ఫైనల్ మ్యాచ్ ఎలా ఉంటుందో ఆ మ్యాచ్ లాగా ఆడితేనే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తాయి. లేదంటే మాత్రం అయితే గ్రూప్ దశలోనే ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే ఉంది. మరి కేకేఆర్తో జరగబోయే మ్యాచ్లో గెలిస్తేనే ప్లే ఆఫ్ రేస్లో ఉంటుంది. లేదంటే మాత్రం అయితే వైదొలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి గెలుస్తుందా లేదా అని అయితే చూడాలి. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం అయితే కోల్కతా నైట్ రైడర్ కంటే గుజరాత్ టైటన్స్ అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే కేకేఆర్ కంటే కోల్కతా కేకేఆర్ కంటే గుజరాత్ టైటన్స్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. అయితే బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే రెండు టీంలు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే కేకేఆర్ కంటే జీటీఆర్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఈడెన్ గార్డెన్ పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన ఇప్పటి వరకు సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన టీమ్స్ మాత్రం ఎక్కువ శాతం అయితే గెలవడం జరిగింది, దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమైతే. అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి మంచు పడుతుంది, అప్పుడు డ్యూరేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు బౌలింగ్ చేయడానికి అంత సహకరించకపోవచ్చు. అందుకే టాస్ గెలిచిన టీం మాత్రమైతే మొదటగా బౌలింగ్ ఎంచుకునే అవకాశం క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారని అయితే ప్రిడిక్షన్ రూపంలో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ పైన గుజరాత్ టైటన్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్నాయని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.